నా భార్యకు నువ్వు ఎత్తుకొని పోవడానికి కారణం ఏంట్రా?
హాయ్ గైస్, నేనైతే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు దగ్గర మిన్నలూరు అనే గ్రామంలో ఉన్నా.
ఈ ఊరు రావటానికి గల కారణం ఏంటంటే, ఈ గ్రామంలో అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు పోతురాజు అనే దేవుణ్ణి బాగా నమ్ముతారు. ఈ గ్రామానికి పోతురాజు అనే దేవునికి ఉన్న సంబంధం ఏంటి, ఈ కథ ఏంటి అనేది నేను తెలుసుకున్నంత వరకు మీకైతే వివరిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఓకే ఓకే అని మనమైతే రాంగ్ డెస్టినీ వస్తాం అనమాట. ఇక్కడే అంటే మనం ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. అలా వెళ్ళమనేసి అడగడానికి వెళ్ళాను. చూస్తే తుప్పల్లో ఈ కష్టాలు చూసారా, కెమెరామెన్ వస్తే అస్సలు నిలబడలేకపోతున్నాడు. కానీ నేనే కనిపిస్తున్నాను కదా, అది కష్టం అయితే మీకు తెలియదు.
మనమైతే అనుకున్న ప్లేస్ దగ్గర అయితే వచ్చేసాం. ఇదే ఆ శిల రూపంలో ఉన్న పోతురాజు స్వామి వారు. ఇక్కడైతే ఒక బామ్మగారు ఉన్నారు. దీని వెనుకున్న కథ గురించి తనని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అప్పుడు ఆడు అన్నాడట, ఈడు అన్నాడట, నా భార్యకు నువ్వే ఎత్తుకొని పోవడానికి కారణం ఏంట్రా, మరి నీకు ఇలాగలా కాదు, నేను కొంచెం బదలతో తీసి చంపేస్తాను అన్నట్టు ఎక్కువ విరిచేసిద్దారు చూడ, ఎక్కువ విరిచేసిద్దారు వాడు.
అంటే విల్లుని లాగుదామని ట్రై చేసినాడు.
ఇప్పుడు మోదకొండమ్మ తమ్ముడు
మోదకొండమ్మ తమ్ముడు, పోతురాజు.
తమ్ముడు పోతురాజు. పోతురాజు.
ఇది ఉండడం వల్ల అంటే చాలా పవర్ఫుల్ అంట కదా, ఇది ఉండడం వల్ల పంటలైనా ఏదైనా బాగా పండుతుంది అనేసి.
మరి అప్పుడు అలా మరి అందుకే ప్రతి సంవత్సరము మేకపోతే వేస్తాం, మేకపోతే వేస్తాము.
సంవత్సరానికి ఒక విత్తనాల పండుగ అనేసి ఏదో చేస్తారంట కదా.
మరి ఇక్కడ తొలి విత్తనం ఇక్కడే, ఫస్ట్ విత్తనము ఇక్కడే, దొంగతనం దొంగ విత్తనాలు ఇది వారికి తెలియకుండా గుర్తు తెలియకుండా ఇక్కడే.
తీసుకెళ్ళిపోయిన వాళ్ళ పేరు చెప్పలేదు నువ్వు. అంటే వీళ్ళు ఆవిడకి తీసుకెళ్ళిపోయారు,
ఈడు ఎత్తుకొని పోయిన వాడు, ఆడు ఎత్తకట్లు వాడు.
ఎత్తకట్లు కదా,
ఎత్తకట్లు వాడు.
వాడు ఎక్కడ ఉన్నాడు? ఎత్తకట్లు
వాడు అదే అక్కడ బొడ్డు గురుగారికి వెళ్తారా, అలాగ వెళ్తే నా బందాకే ఉన్నాడా, ఏంటి జువి చెట్టు ముదాలే ఉన్నాడు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోట దగ్గర కదా, అది కూడా ఇలాగే స్టాచ్యూలు లాంటివి ఇలాగే ఉంటాయంట కదా.
అక్కడే.
ఇది గైస్ ఈ స్టోరీ అయితే ఈ వర్షం పడుతుండడం వలన ఆ బామ్మ అయితే స్టోరీ పూర్తిగా చెప్పలేకపోయింది. కానీ నెక్స్ట్ టైం ఏం కాదు, ఇప్పుడు మళ్ళీ వర్షం తగ్గాక మళ్ళీ ఈ బిట్ అయితే మీకు ఇది చెప్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ చూస్తాం కదా, ఇప్పుడు ఎత్తకట్లు దేవుడు అనేసి అన్నారు కదా, ఇప్పుడు ఆ ప్లేస్ దగ్గర అయితే మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి ఈ దగ్గరలోనే ఎక్కడైనా కొంచెం స్టే చేసి వెళ్దాం, సరేనా?
గైస్, వర్షం అయితే పుల్లుగా పడుతుంది. పాపం మా వల్ల అయితే ఆ బామ్మగారు అయితే పుల్లుగా తడిసిపోయారు. వర్షం పడడం వల్ల మేమైతే 2 డేస్ వీడియో కోసం వెళ్ళలేకపోయాం. నేను చెప్పాను కదా ఎత్తకట్లు స్వామి వారి శిలా దగ్గర తీసుకెళ్తానని. మనమైతే ఈ దారి నుంచి వెళ్ళాలి.
ప్రీవియస్ వ్లాగ్ వీడియోలో వుడెన్ బ్రిడ్జ్ కోసం చూపించాను కదా, ఇదే ఆ ప్లేస్. ఇక్కడ నుంచి అయితే అలా మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి సుమారు ఒక 2 km ఉంటుంది. చూస్తున్నారుగా, దారి అయితే అస్సలు బాగోలేదు. మనమైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాం.
అంటే పోతురాజు వాళ్ళ స్వామి అని చెప్పాను కదా ముందు బిట్లో. ఈ వర్షం పడడం కారణం వల్ల నేను ఒక 2 డేస్ రాలేకపోయాను. బట్టలు కూడా మాసిపోవడం వల్ల తీసేసాను అనమాట. అందుకే ఇప్పుడైతే ప్రెజెంట్ ఆ స్వామి వాళ్ళు సతీమణికి తీసుకెళ్ళడం వలన ఆ స్వామి ఎవరని చూపెడదాను అన్నాను కదా, ఎత్తకొట్ల స్వామి అని. ఆ స్వామి అయితే ఇక్కడే ఉన్నారు. ఇక్కడే తీసుకెళ్దామని మీకు తీసుకొచ్చాను. ముందైతే మనం చెప్పులు ఇప్పేసి అలా లోపలికి వెళ్దాం.
తినే పోతురాజు స్వామి వాళ్ళ సతీమణి కామవల్లి, కామేశ్వర్ అని కూడా పిలుస్తారంట. మన పక్కనున్న వారే ఎత్తకట్ల స్వామి అన్నమాట. ఇతనే పోతురాజు స్వామి వాళ్ళ సతీమణిని తీసుకొచ్చారంట. తీసుకొని రావడం వలన ఆ విషయం తెలిసి పోతురాజు స్వామి వారికి అయితే కోపం వచ్చిందంట. ఆ రాత్రి వాళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగిందంట. ఆ జరుగుతున్న మధ్యలో చూస్తున్నారు కదా, ఆ బాణం విల్లైతే లాగుతున్న సమయంలో ఆ మార్నింగ్ కోడి కుయ్యడం వలన ఆ దేవులు కాస్త ఇలా శిలారూపంలో ఆగిపోయారు. ఇక్కడైతే ప్రజెంట్ పూజలేమి చెయ్యట్లేదు, కానీ ప్రతి సంవత్సరానికి ఒకసారి అయితే ఇక్కడైతే పూజలు చేస్తారంట. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ పోతురాజు స్వామిని అయితే బాగా నమ్ముతారు. ఎందుకంటే వీళ్ళు ప్రతి సంవత్సరం పండించే పంటలు బాగా రావాలని మొదటి విత్తనం వేసే టైంలో పోతురాజు స్వామికి ఒక మేకనైతే బలి ఇస్తారంట. అలా బలి ఇవ్వటం వలన వాళ్ళ పండించే పంటలు బాగా వస్తుందని వాళ్ళ యొక్క నమ్మకం.
ఇది గైస్ ఇవాల్టి వీడియో. నచ్చితే like and share, subscribe. Thanks for watching.